అందరికీ నమస్తే అండి. తిరుమల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా హై లెవెల్ పాలిటిక్స్ చేస్తుందేమో అనిపిస్తుంది. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో చాలా అపచారాలు జరిగాయి, చాలా తప్పులు జరిగాయి. శ్రీవాణి ట్రస్ట్ విషయంలో కావచ్చు, కొన్ని జరుగుతున్న కొన్ని నిధులు కా లో కావచ్చు, అలాగే టికెట్ ధర పెంపులు, రకరకాల సేవా ఆర్జిత టికెట్ ధరల పెంపు, అలాగే బోర్డు ఎన్నిక, జంబో బోర్డు అని యాభై మందితో ముప్పై ఐదు మందితో బోర్డు వేయడము, అలాగే ఒకే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని ఎక్కువ మందిని పెట్టడము, అలాగే బ్రేక్ దర్శనాలు, విఐపి దర్శనాల పేరిట ఒక మంత్రి గారు, ఎమ్మెల్యేలు ముప్పై మందిని, నలభై మందిని, నూట యాభై మందిని దర్శనాలకు పంపించేయడము, ఇలా చాలా జరిగాయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అన్యమత ప్రచారాలు కూడా ప్రచారాలు కూడా ప్రచారాలు కూడా జరిగాయి అనే ఆరోపణ విమర్శలు వచ్చాయి. సరే, అవన్నీ కాదు, టీడీపీ అధికారంలోకి వచ్చింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదే తిరుమల మీద ఆధారంగా వైసీపీ సీరియస్ పాలిటిక్స్ చేస్తుంది. బహుశా ఈరోజు నేను సాక్షి పేపర్ చూస్తే అర్థమైంది నాకు. వాళ్ళు ఒక పేజీ మొత్తం, ఫుల్ పేజీ మొత్తం తిరుమల గురించే కవర్ చేశారు. అయితే అందులో వాళ్ళు ఒక తప్పు కూడా దొరికారు. ఒక పేజీ మొత్తం తిరుమల అంశాలను కవర్ చేస్తూ తిరుమలలో అపవిత్రం జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అని చెప్తూ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అన్నాడు, సనాతన ధర్మం ఇప్పుడు ఏమైంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని స్వామీజీలు, ఆశ్రమం వాళ్ళు వీళ్ళు ప్రశ్నించినట్టుగా ఒక పెద్ద ఆర్టికల్స్ రాశారు. అయితే దీనిలో సాక్షి దొరికింది ఎక్కడంటే, వాళ్ళ ఫేక్, వాళ్ళ అబద్ధపు ప్రచారాలు, వైసీపీ వాళ్ళ అబద్ధపు ప్రచారాలు దొరికింది ఎక్కడంటే, నాణ్యానికి ఒక ఒకవైపు రాశారు, ఫస్ట్ లెటర్ రాశారు, రెండో లెటర్ గురించి ప్రస్తావించాల. ఆ లెటర్ ఏంటంటే, మీకు గుర్తుండే, మీకు పొద్దున్న ఒక వీడియోలో చెప్పా, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ నుంచి డిజాస్టర్ మేనేజ్మెంట్ విభాగం నుంచి ఒక అధికారి, సంజీవ్ కుమార్ జిందాల్ అనే అధికారి, ఆయన అడిషనల్ సెక్రటరీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో, ఆయన తిరుమల తిరుపతిలో ఈ తిరుమలలో జరిగిన ఇన్సిడెంట్ల మీద, ఈ అగ్ని ప్రమాదం, పోర్టులో అగ్ని ప్రమాదం కావచ్చు, లగ్ని లడ్డు కౌంటర్లో అగ్ని ప్రమాదం కావచ్చు, అలాగే ఈ టోకెన్ల జారీలో జరిగిన తొక్కిసలాట, ఈ ఘటనలు వరుసగా జరుగుతున్నాయి తిరుమల తిరుపతిలో. కాబట్టి నేను వచ్చి రివ్యూ చేస్తాను, అసలు అక్కడ ఏం జరుగుతుందో, ఆ క్రౌడ్ మేనేజ్మెంట్కి మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటనేది నేను వచ్చి రివ్యూ చేస్తాను, మీరు అందుబాటులో ఉండండి అని చెప్పి బిఆర్ నాయుడు గారికి సంజీవ్ కుమార్ జిందల్ గారు ఒక లెటర్ రాశారు నిన్న. ఆ లెటర్ మీరు పక్కన చూడొచ్చు, నేను యాక్చువల్ పొద్దున్న చెప్పాను, మేబీ అందరూ చూసారో లేదో ఒకసారి పక్కన చూడండి. ఈ లెటర్ని వైసీపీలో బాగా హైలైట్ చేశారు, సాక్షిలో బాగా హైలైట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, కేంద్రం చాలా సీరియస్గా ఉంది, వైసీపీ తిరుమలలో తప్పులు జరిగిపోతున్నాయి, అందుకని కేంద్రం ఒక అధికారిని నియమించింది, ఆ అధికారి వచ్చి రివ్యూ చేస్తున్నారు, చేయబోతున్నారు, సో ఇట్లా కేంద్ర హోంశాఖ పూర్తిగా ఎంక్వైరీ చేసింది అని చెప్పి అది ఇదని సాక్షిలో పెద్ద వార్త రాశారు. సో ఆ లెటరు మీరు చదివితే మీకు ఏమనిపిస్తుంది? కరెక్టే, అందులో చాలా క్లియర్గా ఉంది.
జనవరి ఎనిమిదో తేదీన జరిగిన ఫైర్ యాక్సిడెంటు, సారీ జనవరి ఎనిమిదో తేదీన జరిగిన తొక్కిసలాట, జనవరి పదమూడు జరిగిన ఫైర్ యాక్సిడెంటు, సో వీటి మీద రివ్యూ చే చేయాల్సి ఉంది. అసలు మీరు అక్కడ క్రౌడ్ కంట్రోల్ కోసం, క్రౌడ్ మెజర్మెంట్ కోసం మీరు తీసుకుంటున్న చర్యలు ఏమిటి అనేది మీతో సమీక్షించాలి. అందుకని ఇరవయో తేదీన మీరు అందుబాటులో ఉండండి అని చెప్పి so and so so and so అని చెప్పి ఒక లెటర్ రాశారు. ఈ లెటరు రిలీజ్ అయింది. దీన్ని వైసీపీ వాళ్ళు వాళ్ళ మీడియాలో హైలైట్ చేశారు. తిరుమల మీద కేంద్రం ఫోకస్ పెట్టింది, తిరుమల మీద కేంద్ర హోంశాఖ దర్యాప్తు అధికారిని పంపిస్తుంది అది. అయితే ఇక్కడ నాణేనికి రెండో వైపు ఒకటి ఉంది. నిజానికి ఆ నవీన్ ఎవరైనా ఆయన పేరు సంజీవ్ కుమార్ జిందాల్ అనే వ్యక్తి అడిషనల్ సెక్రటరీ కరెక్టే, కానీ అది ఆయన పర్సనల్ ఎజెండా, పర్సనల్ దురద, నాట్ కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వాలా, కేంద్ర హోంశాఖ డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వాలా, డిజాస్టర్ మేనేజ్మెంట్ విభాగం డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వాలా. కేవలం ఈ సంజీవ్ కుమార్ జిందాల్ అనే వ్యక్తి పర్సనల్గా తనకున్న అధికారాన్ని వాడుకొని అతిశయోక్తిగా ఓవర్ యాక్షన్గా తన పర్సనల్ అజెండాగా పెట్టుకొని తిరుమలలో ఈ రివ్యూ మీటింగ్ పెట్టారు. ఇది కేంద్రం దృష్టికి వెళ్ళడంతో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. తిరుమలలో జరిగిన వ్యవహారాల మీద ఎంక్వైరీ వేయాలంటే కోర్టు ఆదేశించాలి. కోర్టు సిబిఐ ఎంక్వైరీ వేయండి లేదా ఎన్ఐఏ ఎంక్వైరీ వేయండి ఏదో ఒకటి చెప్పాలి. లేదా కేంద్ర ప్రభుత్వం ఒక సింగిల్ పర్సన్ కాకుండా ఒక కమిటీని వేయాలి. ఆ కమిటీకి సంబంధించిన జీవో ఉత్తర్వు కాపీ అఫీషియల్గా రావాలి. అంతే తప్ప ఒక అధికారి ఒక అధికారి వెళ్ళి అక్కడ రివ్యూ చేయడానికి ఉండదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర కేంద్ర హోంశాఖ అధికారులతో మాట్లాడి అసలు దీని మీద చేస్తే అసలు విషయం బయటపడింది. ఆయన ఏదో పర్సనల్ అజెండాగా ఆయన పర్సనల్ కోరిక తీర్చుకోవడం కోసం ఆయన పర్సనల్గా ఆ తిరుమల వెళ్ళాలి, ప్రోటోకాల్ దర్శనం చేసుకోవాలి, అక్కడ వాళ్ళు అందరూ సకల మర్యాదలు చేయాలి అనే ఏముందో మరి లోపల దురద, దాంతో ఆయన పర్సనల్ అజెండా కోసం ఆ లేటర్ లేఖ రాశాడు. సో అది మేము విత్డ్రా చేసుకుంటున్నాము, ఆ లేఖకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఆ లేఖకి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధం లేదు, అసలు ఆ అధికారి రారు, రివ్యూ చెయ్యరు, అది మేము విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి తర్వాత ఇంకో లెటర్ రాశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, please refer this is that ministry's letter forty zero one two thousand twenty two A dated seventeen January two thousand twenty four due to unavoidable reasons this letter may be please treated as withdrawn అని చెప్పి ఆ లెటర్ మేము విత్డ్రా చేసుకుంటున్నాము అని రాశారన్నమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే కేంద్ర హోంశాఖ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక లెటర్ వచ్చింది, ఆ లెటర్ ఒక వ్యక్తి అజెండా, ఒక వ్యక్తి పర్సనల్ అజెండా, దాంతో కేంద్రం అలర్ట్ అయ్యి వెంటనే రివర్స్ లెటర్ రాసింది, ఆ లెటర్కి దీనికి సంబంధం లేదు అని. అక్కడ వరకు క్లారిటీ ఉంది కదా, అర్థమైంది కదా. సో ఈ అంశాన్ని వైసీపీలో విపరీతంగా రాశారు. సందర్భం వచ్చింది కదా అని చెప్పి తిరుమలలో ఎగ్ బిర్యానీ ప్లస్ అవి ఇవి ఆ వ్యవహారాలు ఈ వ్యవహారాలు మొత్తం రాసి పడేశారు. అంటే ఒక చిన్న కారణం తీసుకొని, అది కూడా తప్పు. ఇప్పుడు కేంద్రం ఏమీ ఎంక్వైరీకి వేయలేదు కదా, కేంద్రం ఏమీ అధికారాన్ని నియమించలేదు కదా, అది ఫేక్ ప్రచారమే కదా. వెంటనే రివర్స్ ఉత్తర్వు కూడా వచ్చిందిగా. మరి నాణ్యానికి ఒకవైపు రాసిన వాళ్ళు నాణ్యానికి రెండో వైపు ఎందుకు రాయలేదు? సో అందుకే తిరుమల విషయంలో వాళ్ళు రాజకీయం ప్యూర్ పాలిటిక్స్ చేస్తున్నారు. వేరే విషయంలోనూ వేరే విషయంలోనూ చేసుకోవచ్చు కాక, కానీ తిరుమల విషయంలో ఎందుకు అంత పక్క పక్కమంది రాజకీయాలు చేయడం? ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, తెలుగుదేశం పార్టీ మీద కూడా ఒక బాధ్యత ఉంది, కల్తీ నెయ్యిని నిరూపించాల్సి ఉంది. కూటమి ప్రభుత్వం మీద కూడా ఒక బాధ్యత ఉంది, కల్తీ నెయ్యి వాడారు లడ్డూలు అనేది నిరూపించాల్సి ఉంది. లేకపోతే వాళ్ళు కూడా తిరుమల పేరిట రాజకీయం చేసినట్టే, వీళ్ళు కూడా తిరుమల పేరిట రాజకీయం చేస్తున్నట్టే. అది రెండు పార్టీలకి మూడు పార్టీలకి మంచిది కాదన్నమాట. Thank you.